హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ధన్యవాదములు. Welcome to my channel. Y S R Cheyutha నాలుగో విడత పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వాయిదా పడ్డాయి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో చాలా చక్కగా నేనైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. సో ఫ్రెండ్స్, వైయస్సార్ చేయూత పథకానికి సంబంధించి అర్హత పొందిన మహిళలు ఎంతగో ఎదురు చూసినా వైయస్సార్ చేయూత అమౌంట్ అయితే వాయిదా పడడం జరిగింది. జనవరి నెలలో వైయస్సార్ చేయూత నాలుగు విడత పథకానికి సంబంధించిన పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలని రిలీజ్ చేస్తామనేసి మన ఏపీ ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఆ అమౌంట్ అయితే ప్రస్తుతానికి వాయిదా జరగడం జరిగింది. జనవరి పదవ తారీఖు నుండి ఇరవై తారీఖు వైయస్సార్ చేయూత పథకానికి సంబంధించిన నిధులను అయితే రిలీజ్ చేస్తామనేసి గౌరవనీయులైన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, డేట్స్ అయితే మార్పిడి జరిగాయండి. సో ఫ్రెండ్స్, ఫిబ్రవరి నెలకైతే వైయస్సార్ చేయూత నాలుగు విడత పథకానికి సంబంధించిన అమౌంట్ని రిలీజ్ చేస్తామనేసి చాలా స్పష్టంగా మన ఏపీ ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, దీనిపై ఎవరైతే కొత్తగా అప్లై చేసుకున్నారో అలాంటి వారికైతే నేనైతే ఈ వీడియో ద్వారా తెలియజేసేది ఏంటంటే, మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ యాక్టివ్లో ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ యాక్టివ్లో ఉండాలి. అదేవిధంగా బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డ్ మ్యాపింగ్ అనేది కంపల్సరీగా అయ్యి ఉండాలి. అయ్యి ఉంటేనే మీకు గవర్నమెంట్ పథకాలకు సంబంధించిన అమౌంట్ అవ్వచ్చు, అదేవిధంగా మీకు వైయస్సార్ చేయూత పథకానికి సంబంధించిన నిధులు అవ్వచ్చు, రిలీజ్ అవుతాయి. ఇలాగ మ్యాపింగ్ జరగకపోతే అమౌంట్ అనేది పడదు. సో ఫ్రెండ్స్, ఇది లాస్ట్ ఛాన్సు, ఎవరు కూడా మిస్ చేసుకోకండి. వైయస్సార్ చేయూత పథకానికి సంబంధించి ప్రతి చిన్న అప్డేటు, పేమెంట్స్ రిలీజ్ అయ్యే వరకు మన ఛానల్లోనైతే వీడియోస్ అప్లోడ్ అవుతూనే ఉంటాయి. కంపల్సరీగా మీ సపోర్టింగ్ అనేది కావాలి. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. సరికొత్త అప్డేట్తో కలుద్దాం. Bye friends.